ఏంటి బావా అలా ఉన్నావు?
బాబు School ఫీజు కట్టమని తెగ ఫోన్ చేస్తున్నారే, చేతిలో డబ్బులు ఎవరిని అడగాలో తెలియట్లా. హలో
బావా, నాన్న చీటీపాట డబ్బులు కట్టడానికి ఐదు వేలు తగ్గాయంట, కొంచెం నీ దగ్గరుంటే ఇస్తావా?
బాబు School ఫీజు కట్టంగా నా దగ్గర డబ్బులు లేవురా, ఎవరిని అడగాలో అర్థం అవ్వట్లేదు. హలో
బావా మరి
చెప్పాను కదా Bavabavamardi, నాకు డబ్బులు లేవు, ఎన్నిసార్లు ఫోన్ చేస్తావు? ఛ! హలో
సార్, మీ బాబు School ఫీజు కట్టారు. రిసిప్ట్ మీ వాట్సాప్లో పెట్టాను, చూసుకోండి.
హ? School ఫీజు ఎవరు కట్టుంటారు? హలో
బావా, ఫోన్ చేస్తే కట్ చేస్తావేంటి? నాన్న వడ్లమ్మి డబ్బులు సదిరాడులే, అందులో సగం నీకు ఇవ్వమన్నాడు. సర్లే, ఆ డబ్బుతో నేను School ఫీజు కట్టేశానులే.
హ? బాబు ఫీజు కట్టింది నువ్వారా? Thanks రా.
ఆ, సరే బావా, ఉంటాను.